ప్రకాశం బ్యారేజీ గేట్ల మరమ్మతు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. దెబ్బతిన్న గేట్లకు మరమ్మతు పనులను చేస్తున్నారు అధికారులు. గేట్ల పనులను పర్యవేక్షించారు మంత్రి నిమ్మల రామానాయుడు. కౌంటర్ వెయిట్ల అమరికపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా కౌంటర్ వెయిట్ ఫిట్టింగ్ పనులు అమరిక పూర్తి చేయాలని సూచించారు. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన కౌంటర్ వెయిట్లను అధికారులు బ్యారేజీకి అమర్చుతున్నారు. ముందుగా దెబ్బతిన్న 67, 69 గేట్ల కౌంటర్ వెయిట్లను అమర్చుతున్నారు. ఈ పనులు మరొక 2 రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. ప్రకాశం బ్యారేజీని ఢీకొన్న పడవల వెనుక కుట్రకోణం ఉందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. భవిష్యత్తులో పడవలు వచ్చి ఢీకొట్టకుండా చర్యలు తీసుకుంటాము అంటోంది ప్రభుత్వం. రైట్, ప్రకాశం బ్యారేజీ గేట్ల మరమ్మతు పనులు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి లైవ్ లో అప్డేట్స్ అందించడానికి ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి మా ప్రతినిధి రామ్ సిద్ధంగా ఉన్నారు. రామ్,
అక్షయ, అయితే ప్రకాశం బ్యారేజీకి సంబంధించినంత వరకు కూడా మొత్తం 3 గేట్లు 67, 69, 70 3 గేట్లు కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందులో 67, 69 గేట్లకు ఇప్పటికే దాని యొక్క కౌంటర్ వెయిట్ను అమర్చేటందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. దాన్ని హైదరాబాద్లో సిద్ధం చేసి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే 70వ గేటు మీద కూడా నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. దీని గురించి పూర్తిగా మనతో మాట్లాడడానికి ప్రభుత్వ ఇరిగేషన్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఇలా ఒక బ్యారేజ్ యొక్క గేట్లు వాటి యొక్క కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయితే ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది? ఇప్పటిదాకా ప్రకాశం బ్యారేజ్కి జరిగినటువంటి ఇంజనీరింగ్ విధానం ఏంటి
ప్రకాశం బ్యారేజీ 1955లో 1955లో కమిషన్ చేశారు.
సార్ చెప్పండి సార్.
ప్రకాశం బ్యారేజీకి 72 గేట్లు, 40 అడుగుల వెడల్పు, 21 అడుగు హైటు గేట్లు అమర్చి దాన్ని కౌంటర్ వెయిట్ ఆపరేటెడ్ హాయిస్టులతో పనిచేస్తున్నాము. ఇది కౌంటర్ వెయిట్ ఆపరేటెడ్ పూర్వవిధంగా హాయిస్ట్ కెపాసిటీ తగ్గించేదానికి కౌంటర్ వెయిట్తో బ్యాలెన్స్ చేసి ఆపరేట్ చేస్తారు. అది చేసిన దానివల్ల 2002లో మనం గేట్లన్నీ మార్పిచ్చాము. అది మొదల్లో 9 లక్షలు డిశ్చార్జ్ చేసేదానికి చేశారనమాట. దాన్ని కొంచెం కెపాసిటీ పెంచి చేసామన్నమాట. అదే టైంలో కాంక్రీట్ పనులు కూడా 12 లక్షలు డిశ్చార్జి తట్టుకునే విధంగా రిపేర్ జరగడం జరిగింది.
అయితే ఇప్పుడు 3 గేట్లు డ్యామేజ్ అయ్యాయి. అందులో
ఇప్పుడు గేట్లన్నీ బాగున్నాయి. మొన్న డిశ్చార్జ్ చేసేదానికి 12 లక్షలు కూడా ఈ బోట్లు వచ్చి కొట్టుకొని దానివల్ల 3 గేట్లు కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయినాయి. అందులో ఒక 67వ గేటు 2గా ఇరిగింది. 69వ గేటు కొద్దిగా ఇరగలేదు కానీ అతుక్కొనింది తిరిగి. ఆ 70వ గేటు 2 క్రాకులు వచ్చింది. ఆ క్రాకులు ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయింది. ఇప్పుడు మనం అందుకే 3 ప్లాన్ చేసి ఇప్పుడు కౌంటర్ వెయిట్ మనం చేయాలంటే కనీసం ఒక మంత్ సెట్ అవుతుంది కౌంటర్ వెయిట్లు. ఇప్పుడు నుండే కౌంటర్ వెయిట్ ప్రకారం చేయాలంటే అందుకే డిజైన్ మార్చి బాక్సులు చేసి అందులో ఐరన్ బిట్స్ కాంక్రీట్ నింపి కౌంటర్ వెయిట్ చేస్తున్నాం. ఆ బాక్సులో హైదరాబాద్లోనే డిజైన్ ఇచ్చి 2 రోజుల్లో డిజైన్ చేసుకొని రాత్రి తీసుకొచ్చి ఇప్పుడు 2 గేట్లు ఫిక్స్ చేసాము. ఇంకో గేటు కూడా రేపు మార్నింగ్ ఇచ్చేసి ఇప్పుడు అప్పుడే ఈ ఐరన్ చిప్స్ అంతా ఫిలప్ చేస్తున్నారు. రేపు మార్నింగ్ కాంక్రీట్ వేసి అది షేక్ కాకుండా చేసి రేపు సాయంత్రం కల్లా అన్ని గేట్ల ఆపరేషన్ కండిషన్కి ఇస్తాం. కౌంటర్ వెయిట్ లేని దానివల్ల ఆపరేషన్ చేయను కాదు, కానీ కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది తీసేసి గేట్లన్నీ క్లోజ్ చేసి ఇచ్చాం నీళ్ళు స్టోర్ చేసేదానికి. ప్రకాశం బ్యారేజ్ ఇదంటే మనం ఏ పని చేయాలన్నా మినిమం 6 మీటర్ల నీళ్ళు, ఈ 6 మీటర్ల నీళ్ళు ఉంటేనే మనకి ఇబ్రహీంపట్నంలో పవర్ జనరేషన్ తాగేదానికి ఉంటుంది ఇక్కడ. అందువల్ల నీళ్లు పోకుండా పనిచేయాలి. దీనికి 70కి ముందు చేసిన గేట్లకి స్టాప్ లాగులు లేని దానివల్ల, స్టాప్ లాగులు అంటే స్టాండ్ బై ఉంటాయి, రిపేర్ చేసుకొని
సార్, అయితే దీనికి సంబంధించినంత వరకు ప్రకాశం బ్యారేజీ కన్స్ట్రక్షన్ జరిగి కొన్ని సంవత్సరాలు, కొన్ని పదుల సంవత్సరాలు అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో దీని యొక్క లైఫ్ని పెంచడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఏమైనా చేసేటందుకు పరిస్థితులు ఉన్నాయా?
ఇప్పుడు లైఫ్ పెంచడానికి అవకాశాలు ఉన్నాయి. లైఫ్లు పెంచాలంటే గైడ్ వాల్స్ ఇంక్రీజ్ చేయాలి. గైడ్ వాల్స్ ఇంక్రీజ్ చేసినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది వస్తుంది. మన డ్రైనేజీలంతా ఇప్పుడు నదిలో కలుపుతున్నారు. ఈ మాదిరి ఫ్లడ్ వచ్చినప్పుడు నది నీళ్ళంతా ఇది వాస స్థలాలకు వెళ్ళి అక్కడ నీళ్లు నిలిచిపోతాయి. మొన్న అదే మరి 4 డ్రైన్లలో నదిలో నీళ్లు పోయి ఇండ్లల్లో నీళ్లు నిలిచాయి. దాన్ని అంతా క్లోజ్ చేసి మళ్ళా మోటార్లతో పంపు చేసాం నదిలోకి. ఆ మాది వేరే ఆల్టర్నేటివ్ సిస్టమ్స్ సీ దగ్గర పెడతాం. ఇవన్నీ సీలో నీళ్లు ఎక్కువైనప్పుడు డ్రైనేజ్ నీళ్ళను సీ నీళ్లు లోపలికి రాకుండా చేసి డ్రైనేజ్ నీళ్లు సీలేకి పంపు చేస్తారనమాట. అందువల్ల ఆ సిస్టమ్ కానీ తీసుకొస్తే మనం చేయొచ్చు. ఇప్పుడు మన ప్రభుత్వం ఈ ఫ్లడ్ని చూసి 15 లక్షల డిశ్చార్జికి చేయాలంటున్నారు. అందులో ఈ మనం కొత్త ఇచ్చేసేటప్పుడు ఈ మన ప్లానింగ్లో ఇవన్నీ ఇంట్రొడ్యూస్ చేసి దాని మీద వర్కౌట్ చేయాల్సి వస్తుంది,
సార్, అయితే మొత్తం అంతా కూడా ఇంజనీరింగ్ విధానం మొత్తం అంతా కూడా కొంత మార్చాల్సిన పరిస్థితి ఉంటుంది కదా?
మార్చాల్సి వస్తుంది.
ఓకే
అందులో ఈ కౌంటర్ వెయిట్ టైప్ తీసేసి ఓ ఆయిస్ట్ సిస్టమ్, ఇప్పుడు మన కొత్త బ్యారేజీలకి అంతా చేసినట్టు కౌంటర్ వెయిట్ లేకుండా ఆయిస్ట్లు పెట్టినట్టు ఆయిస్ట్ సిస్టమ్ పోతే ఈ ప్రాబ్లం రాదు ఈ ఫ్యూచర్లో. అది కూడా యోచనలో ఉన్నాము. ఆ గవర్నమెంట్ ఫండ్స్ అవైలబుల్ని బట్టి అది కూడా మార్చేదానికి చూస్తున్నాము.
సార్, అయితే ఇప్పుడు పడవలు గుద్దుకోగానే కొంత డ్యామేజ్లు వస్తున్నాయి, అటువంటి పరిస్థితులు మనం ఎలా చూడవచ్చు?
ఇప్పుడు పడవలకు కూడా రాకుండా ప్రొటెక్షన్ చేయాలని అడిగారు.
ఓకే
కానీ ఇప్పుడు మనం ఎక్కడున్న పవర్ హౌస్ అదైతే ప్రొటెక్షన్ ఇవ్వచ్చు క్రాస్ ట్రాక్స్ పెట్టి, కానీ ఇంత నదిలో క్రాస్ ట్రాక్స్ పెట్టాలంటే కుదరదు.
ఓకే సో అది ఓకే సార్.
సో వాళ్ళు కావాల్సిన ప్రొటెక్షన్ తీసుకోవాలి ముందే.
సో అది పరిస్థితి. ప్రొడక్షన్ తీసుకోవాలి. ఏదైనా ఇంజనీరింగ్ విధానాన్ని మార్చి కొత్త విధానంగా వెళ్తే కనుక దాని లైఫ్ పెంచవచ్చు. ఇంకొక పక్కన ఈ గేట్లు అరేంజ్మెంట్కి మాత్రం 2 రోజుల్లోనే అన్నీ ఏర్పాటు చేశాము, రేపు సాయంత్రానికి పూర్తి స్థాయిలో సిద్ధం అవుతుంది అని చెప్పేసి కూడా కన్నయ్య నాయుడు చెప్తున్నారు.